పేరు?
నా పేరా మొహమ్మద్, మాది కడప జిల్లా బద్వేల్.
ఆ! ఆ! ఏ ఊరు? కడప. ఆహా! ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఎవరు గెలుస్తా అనుకుంటున్నారు?
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
జగన్మోహన్. ఎందుకు?
ఏమంటే చాలా చాలా మంచి పనులు అభివృద్ధులు చేస్తున్నారు ఆయన.
ఆ!
మళ్ళీ వచ్చేది ఆయననే.
ఆ!
ప్రతి ఆయన పెట్టిన ప్రతి పథకాలు గరీబులకు చేరుతున్నాయి.
పథకం. ఆ! ఆహా! ఆ!
ఈయన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు జన్మభూమి జన్మభూమి అని వేల కోట్లు ఇల్లు దోసుకుంటే అందుకే సరిపోయింది.
ఓకే.
అసలైన గరీబానికి రూపాయి అందుతా లేదు.
ఆ!
ఈయన సంపాలని లేదు, జనంలోకి పోవాలా, జనం తినాలా, జనం మంచిగా ఉండాలని కోరుతున్నాడు.
ఆ! ఓకే.
మళ్ళీ ట్రిప్పు ఆయనదే గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారే వచ్చేది.
అంతేనా? ఆహా! ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు?
ఫస్ట్ ఎన్ని వచ్చినా అంతకన్నా ఇంకొకటి ఎక్కువనే వస్తుంది ఈ ట్రిప్పు.
అంతేనా? ఆ!
మా అంటే అప్పుడు ఇరవై సీట్లు వాళ్ళు గెలిచిండ్రు.
ఆ! మరి డెవలప్మెంట్ చేయలేదని అంటారు కదా, ఏందో మరి.
డెవలప్మెంట్ అంటే ఏందమ్మా, మూడు రాజధానులు పెట్టిండు.
ఆ!
ఇంతకుముందు మేము చెన్నైకి రాజధాని ఉండేది మాకు.
ఆ!
చెన్నై రాజధాని ఉంటే అది డెవలప్మెంట్ అయితే ఎక్సి తన్నిండ్రు మాకు.
హ్మ్.
తెచ్చి కర్నూలు చేసుకున్నాం.
హ్మ్.
కర్నూలు కాడ నుంచి రా తీసి మాకు హైదరాబాద్లో కలిపిండ్రు.
ఆ!
తెలంగాణ ఇటు ఆంధ్ర మొత్తం కలిసి ఉంటుంది రాజధాని.
ఆ!
హైదరాబాద్ డెవలప్మెంట్ అయితే ఎక్సి తన్నిండ్రు.
ఆ!
మా దోసుకొని తింటాండ్రు ఆంధ్రాలో, మా దోసుకొని తింటాండ్రు అని వీడి నుంచి తీసి మాకు మా విజయవాడ రాజధాని చేసిండ్రు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఇప్పుడు విజయవాడ రాజధాని చేస్తానే, మళ్ళీ రేపటి రోజు విజయవాడ డెవలప్మెంట్ చేస్తానే మాకైతే ఏం కావాలి?
ఆ! అది బంద్ చేయవా? అది బంద్ చేయవా? ఆ! ఆ! ఆ!
అందుకు ఆయన విశాఖపట్నం, విజయవాడ, కర్నూలు మూడు అభివృద్ధి అయితే మంచిగా ఉంటుందనే ఆయన ఆలోచన చాలా చాలా మంచిది.
ఆ! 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 ఆహా! హ్మ్.
ఏమంటే ముందు తరానికి మా పిల్లలకు ఎలాంటి కష్టాలు రానికుండా చేస్తున్నాడు.
హ్మ్. హుహు. ఇంగ్లీష్ మీడియం చదువులా?
అందరికి ఇంగ్లీష్ మీడియం పెట్టించిండు.
ఆహా!
చాలా మంచి పనులు అన్నమాట. కొన్ని కొన్ని పథకాలు వాళ్ళ నాన్నకన్నా ఎక్కువ పెట్టిండు మంచిగా.
ఆ! ఆహా! ఓకే.
అసలు గుడ్డి వాళ్ళ గూని వాళ్ళ పింఛన్లు తీసుకుని పోయి ఇంటికాడికి పోయి ఇస్తా ఉంటారు అంటే వాలంటీర్ని పెట్టి చాలా ఐస్మంటే ఇప్పుడు ఏ మన ఇండియాలో ఎక్కడ చేయలేదు ఇది అభివృద్ధి.
ఆ! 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 ఆ!
ఇంతకన్నా మంచిగా ఏం కావాలమ్మా అభివృద్ధి?
అంతేనా?
చాలా చాలా మంచిగా చేస్తున్నాడు.
హ్మ్.
అందుకు మళ్ళీ టిప్పు ఆయననే రావాలా సీఎం.
మరి నిన్న దాడి.
మరి దాడి జరిగింది కదా నిన్న?
కుక్కలు ఓర్వలేక ఏనుగులు పో ఏనుగు పోతుంది, ఈ కుక్కలు ఓర్వలేక మోరుగుతున్నాయి.
ఆ! ఆ!
ఏం చేస్తాం?
ఆ! ఆ!
ఆ జనాన్ని చూసుకొని తట్టుకోలేకుండా వీళ్ళు.
అంతే.
ఆ దాన్ని మించింది ఏమీ లేదు.
హ్మ్.
ఆ జనం చూసిండ్రా, వీళ్ళు డబ్బు పెట్టి పిలుచుకొని పోతాండ్రు, వాళ్ళు ప్రేమతో వస్తాండ్రు.
హ్మ్. చూసినాం. హ్మ్. వస్తున్నారు. హ్మ్.
డబ్బుకు ప్రేమకు అదే తేడా.
హ్మ్.
అభివృద్ధి అనేది మెల్లగా కనబడుతుంది జనానికి.
హ్మ్.
దీని విలువ ఏంటిది, ఎంత మంచి
ఆకలి ముందు అభివృద్ధి ఎంత?
అది.
ఆ! ఆకలి కదా ఫస్ట్.
ఫస్ట్ ఆకలి ఉంటుంది, కడుపు నిండినా తెలియదు, అరే ఈయన చేస్తేనే కదా మనం ఇంత మంచిగా అయింది, కడుపు నిండింది అనేది వాళ్ళకి తెలుస్తుంది జనానికి.
ఆ! ఆ! ఆ!
వాళ్ళే వస్తున్నారు, ఈయన పిలవకపోయినా వాళ్ళే మీటింగ్లోకి వస్తున్నారంటే ఆయన ఎంత మంచిగా చేయండి వస్తారు జనం.
హ్మ్. అంతే.
ఆమె రాత్రి పన్నెండు గంటల దాకా కూడా లైన్లో నిలబడి ఆయన క్యూ కట్టి అంత మంచిగా చేస్తున్నారు.
ఉంటున్నారు. హ్మ్.
దాన్ని మించిన అభివృద్ధి ఇంకేం కావాలమ్మా?
హ్మ్.
ఏమంటే ఇంకోటి, మా కడప జిల్లాకు తెలుగుగంగ కాలువ నీళ్లు రాలేదు.
హ్మ్.
ఇంకా కొన్ని కొన్ని సార్లు పనులు ఆగి ఉండే, అది ఒకటి చేస్తే దాన్ని మించిన పని ఇంకొకటి లేదు మాకు.
హ్మ్. హ్మ్. అంతేనా? ఆహా! ఇప్పుడు మళ్ళా ఇక జగనే అంటారు.
మళ్ళీ ఆయననే వచ్చేది.
ఆ,
వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి ఆయననే.
ఆ, అంతే.
జై జగన్.
అది జై జగన్.
జై జగనా. ఆ.